వైష్ణవ, ఆయన వైష్ణవం గురించి అంత బాగా ఎందుకు మాట్లాడిందంటే ఆయనకు తెలుసు, అందరికీ రాదు అది. ఆ వేదిక మీద ఉన్న గజేంద్ర ఆత్మీయ మిత్రుడు గజేంద్ర రెడ్డి గారు, కామూరి వెంకటేశ్వర గారు, జిందం సునీత గారు, నీలగిరి, అంతేకాదు ఈ కార్యవర్గ సభ్యులు అందరూ ఉన్నారు. ఇందాక కవితా గానం చేసినటువంటి కవులు, కవయిత్రులు, పెద్దలు, మిత్రులు, మా తుమ్మూరి వారి సోదరులు ఉన్నారు. నిరంతర పద్యకవి డాక్టర్ లక్ష్మయ్య గారు ఉన్నారు, పెద్దలు నవనీతరావు గారు ఉన్నారు, చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ నమస్సులు. దాశరథి శత జయంతి రాష్ట్రం యావత్తు విశ్వవిద్యాలయాలలో, సంస్థలలో ప్రత్యక్షంగా, పరోక్షంగా, అంతర్జాలంలో అనేక సదస్సులు, సభలు, ప్రసంగాలు కొన్ని వందలు బహుశా జరిగి ఉంటాయి ఒక సంవత్సరంలో. ఒక కరీంనగర్లో మాత్రము ఇన్ని సంస్థలు ఉండి, ఇంతమంది మహానుభావులు ఉండి ఒక దాశరథి జయంతి కార్యక్రమం ఎవరన్నా పెట్టరా అని నాకు కొంచెం బాధ ఉండి అనిల్తో అన్నాను నేను. అంటే అనిల్ సార్ నేను పెడతా అని సభ పెట్టినందుకు, అనిల్ నా సూచన మన్నించినందుకు అనిల్కు ధన్యవాదాలు, అభినందనలు. వైరాగ్యం ప్రభాకర్ కూడా ఒకటి పెట్టినాడు. దాశరథి ఈ శత జయంతి ఆరంభం సందర్భంగా ఒక కవితా సంకలనం చేసి పెట్టినాడు. కానీ దాశరథి మీద ప్రసంగాలు ఇట్లాంటివి జరగలేదు. దాశరథిని గురించి మాట్లాడటానికి ఈ కొద్ది సమయం ఎవరికీ సరిపోదు. ఎవరిని మాట్లాడమన్నా ఒక గంట సేపు మాట్లాడతారు. నా కులమెద్దియో ఎరుగా, నా కులమెద్దియో ఎరుగ, నా మతమెద్దియో ఎరుంగగాలేక దశాబ్దముల్ గడిచే. నా కులమెద్దియో ఎరుగ, నా మతమెద్దియో ఎరుంగగాలేక దశాబ్దముల్ గడిచే. లేళ్లది రాళ్లది ఏళ్లది ఏ కులం వా కులమే మదీయము. లేళ్లది రాళ్లది ఏళ్లది ఏ కులం వా కులమే మదీయము. నరాళికి లేని విరాళి గుండెలో తాకగా వానిలో కలదు దాశరథి కరుణాపయోనిధి. ఇది ఈ దాశరథి రాసిన శతకంలోని దాశరథి కరుణాపయోనిధి అనే మకుటం కంచర్ల గోపన్నది, భక్తరామదాసుది అందరికీ తెలుసు. ఇది ఇందాక శ్రీశ్రీ దాశరథి వీళ్ళందరూ సమకాలికులు కనుక బాగా చర్చించుకునేవాళ్ళు. దాశరథి కరుణాపయోనిధి అని శతకం రాసి శ్రీశ్రీ గారికి పంపిస్తే ఏమన్నాడంటే, ఈ దాశరథి కవితాపయోనిధి అని రాసినాడు. అసలు దాశరథి కరుణాపయోనిధి అని రాయలే, దాశరథి కవితాపయోనిధి అని రాసినాడు. శ్రీశ్రీ ఏమన్నాడంటే, వద్దులే కరుణాపయోనిధే బాగుంటుంది అదే పెట్టమన్నారు. సరే అని పెద్దవారు చెప్పినారు కదా అని అదే పెట్టినారు. దీనివల్ల చాలామంది దాశరథి శతకం అంటే అదే చదువుతారు తప్ప ఇది ఎవరికి తెలియదు. అంతెందుకు, నాకు కూడా నేను 1969లో జగిత్యాల డిగ్రీ కళాశాల లైబ్రరీలో నుంచి తెచ్చుకున్నప్పుడు చదివిన ఈ ఒక్క పద్యం నాకు జ్ఞాపకం ఉంది. నేను మళ్ళీ ఇప్పటిదాకా దాశరథి శతకం పుస్తకాన్ని చూడలే. ఈ ఒక్క పద్యం అప్పుడు చదివినా అది నాకు జ్ఞాపకం ఉంది. దాశరథి ఎంత అగ్నిధారనో, ఎంత రుద్రవీణనో అంత అమృతధార ఆయన.
అంత అనురాగ బంధము కలిగినటువంటి వాడు, రాగబంధము అని రాసినాడు. ఆయన అంత శాంతి సందేశం ఇచ్చేవాడు, అందుకని మహాబోధి అని రాసినాడు, అమృతాభిషేకము అని రాసినాడు. అనేక కోణాల్లో నుంచి ఒక నైజాము తిరుగుబాటు సందర్భంగా సాయుధ రైతాంగ పోరాటంకు సంబంధించినటువంటి కవిత్వాన్ని తీసి పక్కన పెడితే దాశరథి అమృతం నిలయమైనటువంటి వాడు, అమృతానికి నిలయమైనటువంటి కవి, అంత గొప్ప శాంతి కవి ఆయన.
చార్జరా సరిపోతలేదు, కరెక్ట్ సమయానికి దూరం అవుతుంది, లాస్ట్ వరకు ఇబ్బంది అవుతుంది.
కానీ ఆయన కవిత్వంలో ఒక శ్రీనాథుడు ఉంటాడు, ఒక పోతన్న ఉంటాడు. ఆయన కవిత్వంలో ఒక శ్రీశ్రీ ఉంటాడు, ఒక కరుణశ్రీ ఉంటాడు.
ఇదే స్టాండ్ నేను మాట్లాడితే దీనినే పెడుతుంది.
ఆయన కవిత్వంలో ఒక గాలిబ్ ఉంటాడు, ఒక మఖ్దూమ్ మొహియుద్దీన్ ఉంటాడు. ఆయన కవిత్వంలో ఎన్ని రకాలైనటువంటి పోకడలు మనకు కనపడుతూ ఉంటాయి. సంస్కృత, ఆంధ్ర, ఉర్దూ, తర్వాత ఇంగ్లీష్ కూడా ఉంది కొంత. కానీ ఈ మూడు భాషల్లో ఆయన మహాపండితుడు. మహాపండితుడు కనుక ఇందాక ఆయన చెప్పినాడు అంటే సమాసాల ప్రయోగం ఎట్లా చేస్తాడు. అందుకే అన్నాను, శ్రీనాథుడు వంటి సమాసాలు ప్రయోగిస్తాడు, పోతన్న వంటి మధురమైనటువంటి నడకల్లో కూడా పద్యాలు రాస్తాడు. దాశరథి ప్రధానంగా మొదట పద్యకవే. నా తెలంగాణ కోటి రత్నాల వీణ, అది రతనాల అని రాస్తారు కానీ రత్నాల వీణ తేట, ఇది పద్యపాదం. భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో వందే మాతరం ఎంత గొప్ప నినాదాన్ని ఇచ్చిందో నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే మాట ఆనాడు నిన్న మొన్నటి దాకా సాగిన తెలంగాణ ఉద్యమానికి కూడా అదే ఒక కొత్త ఉత్సాహాన్ని, చైతన్యాన్ని ఇచ్చినటువంటి నినాదం అది. ఇప్పటికీ కూడా అదే ఒక గొప్ప నినాదంగా ఉంది. అది పద్యపాదమే. అట్లాంటి పద్యపాదాలను అనేకం ఆయన రాసినాడు. పద్యాలు రాయటం అంటే ఆయనకు అమితమైనటువంటి ప్రేమ. పద్యము రాయుచున్ను వెనుక వైపుకు చూడకు లేఖిని మహాపద్దశ దాపురించును. మహాలేఖిని అనే పేరుతో ఒక ఖండిక రాసినాడు ఆయన. మహాలేఖిని అని రాసినాడు, మహాకవి అని రాయలేదు. అంటే గొప్ప కలం గురించి రాసినాడు ఆయన. పద్యము రాయుచున్ను వెనుక వైపుకు చూడకు లేఖిని మహాపద్దశ దాపురించును గబాగబలాగును వెనవేలుగా పద్యములు అర్ధవాదములపై కనులుంచకుమా. వేగంగా రాసిపారే పద్యాలు, వెనుకకు చూడకు, అర్థమేమిటి వాదమేమిటి ఇది వదిలిపెట్టు, ముందు కవిత్వం రాయి అంటాడు. ఆ కవిత్వం ఎట్లా రాసినాడు అనేది మా గిరిజా మనోహర్ బాబు చెప్తున్నారు. పాటలు పాడి తిన్ తెలుగు బావులు నిద్దుర మేలుకోగా పోరాటము చేయగా కలపు రాచరికమ్ములు కులదోయగా అట్లా రాసినాడు. కానీ రాయాలి అంటాడు ఆయన. పద్యము రాయుచున్ను వెనుక వైపుకు చూడకు లేఖిని మహాబద్ధ దాపురించును. కవి బాధ్యత ఇప్పుడు రాయాలి, రాయకపోతే సమాజంలో ఆపద దశ వస్తున్నది, ఆపద ముంచుకు వస్తున్నది, రాయి. ఆపదను చూసి నువ్వు ఊరుకోకు, మౌనంగా ఉండకు, అది ఆయన ఉద్దేశం. అర్థవాదములపై కనులుంచకుమా.
మనం పద్యం రాస్తే ఈ గణం కుదురుతుందా, ఈ ప్రాస కుదురుతుందా, ఈ ఛందస్సు వస్తుందా అనేది అనుకుంటారు. కానీ అవన్నీ పనిలేదు. అందుకని ఏమన్నాడంటే, అర్ధవాదములపై కనులుంచకుమా పదావళుల్ ముద్దులు గూర్చుతున్ కనుల ముందర నాట్యములాడుచుండగన్ అన్నాడు ఆయన. పదాలు ఆయన ముందర అట్లా నాట్యం చేస్తున్నట్టుగా టపటప వచ్చి పడిపోతాయి. ఈ పదం వస్తుందా రాదా అని ఇందాక శరత్చంద్ర చెప్పినాడు. ఈ మాట తీసేస్తే ఆ మాట పెట్టేసినాడు వెంటనే. అది ఎక్కడ వెతుక్కోవాల్సిన పని లేదు. అంత పద సంపన్నుడు ఆయన, అంత పద సంపద ఉన్నది ఆయనకు. ఆయనకు ప్రాచీన సాహిత్య అధ్యయన పాండిత్యం ఉంది. ఆయనకు చిన్నప్పటి నుంచి సంస్కృత భాషకు సంబంధించిన పాండిత్యం ఉంది. అందుకని సంస్కృతాన్ని వాడతాడు, తెలుగును వాడతారు, ఉర్దూను కూడా వాడతారు. అందుకని సూఫీ తత్వం, సూఫీ సిద్ధాంతం ఉంది. మన హిందూ సిద్ధాంతాల్లోని వైష్ణవం కానీ భక్తి సిద్ధాంతం కూడా ఉంది. శాంతి సందేశాలు ఉన్నాయి కనుకనే ఆయన మహాబోధి అనే పేరుతో ఒక పుస్తకం రాసినాడు. పద్యాలలో చాలా అమృతమైనటువంటి ధార ఉంది, అగ్నిధార రెండూ ఉన్నాయి అని ఇంతకుముందు మా మిత్రుడు కూడా చెప్పినాడు. చిమ్మ చీకటి తూర్పు చెమ్మ మీద, చిమ్మచి ముగిస్తాం చిమ్మచి, ఎందుకంటే ఇది దాశరథి, నారాయణ రెడ్డి, శ్రీశ్రీ, విశ్వనాథ, శ్రీనాథుడు, పోతన్న ఇట్లాంటి వాళ్ళ మీద మాట్లాడమంటే ఎవరికైనా ఒక పూనకం వస్తుంది. మాలాంటి వాళ్ళకి ఒక గంట సేపు అయినా మాట్లాడవచ్చు. చిమ్మ చీకటి తూర్పు సెమ మీద దివయొక్కటి వెలిగించి, చిమ చీకటి తూర్పు సెమ మీద దివయొక్కటి వెలిగించి, రువినావు వెలుతురుల బాకురులు ఆకాశ వీధిలోన, రువినావు వెలుతురుల బాకులు ఆకాశ వీధిలోన, ఎవడవయ్యా నీవు, ఎవడవయ్యా నీవు ప్రగాఢ చెప్పకుండా ఈ పద్యం అర్థమై ఉంటుంది. తూర్పు దిక్కున్న సెమ్మ మీద దీపంతో వెలుగులు బాకులు రుమినవాడు ఎవడు? సూర్యుడు అని చివర ఏమంటున్నాడు? ఒక ప్రశ్న వేసినాడు. ఇదంతా చెప్పి ఎవడవయ్యా నీవు, ఇట్లా చేసిన వాడు ఎవడవయ్యా నీవు అన్నాడు. కింద ఒక్క మాటతో సమాధానం చెప్పినాడు, ప్రగాఢ సాహిత్యమూర్తి. సూర్యుడు, భాస్కరుడు, దినకరుడు ఇవన్నీ ప్రగాఢ సాహిత్యమూర్తి అన్నాడు. అంటే సాహిత్యము ఎట్లా ఉండాలి, కవి ఏం చేస్తాడు, సాహిత్యమూర్తి ఏం చేస్తాడు అంటే ఇదిగో వెలుతురుల బాకురులు వెదజల్లుతారు. అందుకనే తిమిరంతో సమరం అనే కవితా సంకలనం రాసినాడు ఆయన. ఆయన చేసిందంతా తిమిరంతో సమరం. అట్లాంటి చాలా అందమైనటువంటి పద్యాలు అనేకం ఉన్నాయి.
పదికాలముల పాటు ప్రేమమై దివ్య స్వాంత గీతములే వ్రాసెద. ఏం రాస్తావయ్యా అంటే చెప్తున్నాడు అందులోనే, పదికాలముల పాటు ప్రేమమై దివ్య స్వాంత గీతములే వ్రాసెద, కాంతాధర కంపిత ప్రవచన స్త్రీలే ఉటంకించదన్. సమాసాల ప్రయోగాలు ఎట్లా ఉంటాయి అనడానికి మీకు చెప్తున్నాను. అట్లా ఆయన నేను ప్రేమమై దివ్య స్వాంత గీతాలు రాస్తానన్నాడంటే నైజాం ప్రభుత్వం యొక్క ఆనాటి పోరాటం దశ రాకపోతే ఆయన అనేక ప్రేమ గీతాలు రాసుకునేవాడు. అందుకనే గాలిబ్ గీతాలు అనువాదాలు చేసినాడు ఆయన. గాలిబ్ గీతాలలో సూఫీ సిద్ధాంతము, ప్రేమ భావమే ఎక్కువగా ఉంటుంది. మీకు ఒకటి చెప్తాను, ఇవి కూడా నేను అప్పుడప్పుడు చదువుకున్నాను, ఇప్పుడు దొరుకుతలేదు, నా దగ్గర లేదు పుస్తకం గాలిబ్ గీతాలు. డిగ్రీ చదువుకున్న రోజులలో ఉంటే అప్పుడు యువకులం కదా, ఇవి బాగా ఇష్టంగా ఉండేవి. ఏల కాళ్ళు నొచ్చే బాలామణికి, ఏల కాళ్ళు నొచ్చే బాలామణికి, రాత్రి ఎవని స్వప్న సీమకేగి వచ్చే. రాత్రి ఎవరి కళ్ళలోకి పోయి వచ్చింది, అందుకే ఆమె కాళ్ళు నొస్తున్నాయి. ఎంత చమత్కారంగా ఉంటుందో చూడండి. ఆయన దాశరథి కవిత్వంలో ఈ మాధుర్యము ఉంటుంది, ఒకవైపు అగ్ని ఉంటుంది, ఇంకొక వైపు రుద్రము ఉంటుంది అని. చింతలతో పులో కురియు చింపులకున్ తడి ముద్దయైన బలెంతయు శయనించెడు పసిమొగ్గను ఓ నిద్రకున్ పొంతలు లేవు కపుటకు పొంది హిమం వైపు నీకు వాయింతును రుద్రవీణపై ఇంచుక వెచ్చని అగ్నిగీతముల్. రుద్రవీణ మీద అగ్నిగీతాలు ఎందుకు వాయిస్తాడో అది చెప్పినాడు ఆయన. అట్లా ఆయన రుద్రవీణ ఎందుకు వాయిస్తున్నాడు, అగ్నిధార ఎందుకు కురిపిస్తున్నాడు, అమృతధార ఎందుకు కురిపిస్తున్నాడు అనేది ఆయన పద్యాల నిండా, ఆయన గేయాల నిండా అనేకం చెప్పుకున్నాడు. ఒక్క చిన్న విషయం చెప్పి నేను అంటే చాలా విషయాలు చెప్పాలని అనిపిస్తున్నది, కానీ సమయం లేదు కాబట్టి, మూసీ నది మీద ఎవరన్నా కవిత్వం రాసిండ్రా అని నన్ను హైదరాబాద్ నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేశారు. మూసీ సంఘటనలు జరుగుతున్న కాలంలో ఒక పాత్రికేయ మిత్రుడు ఫోన్ చేస్తారు, మీ మూసీ నది మీద ఎవరన్నా కవిత్వం రాసిండ్రా, ఎక్కడన్నా ఉన్నదా సార్ చెప్తారా అని అడిగాను. నేనేమన్నా అంటే నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు దాశరథి ముస్సీ తటము అనే పేరుతో ఒక 4 పద్యాలు రాసినాడు అని. అందులో ఒక పద్యం మీకు చెప్తాను, అది ఇవాళ కాలానికి కూడా వర్తిస్తుంది. ఆయన ఎప్పుడో రాసినాడు, కానీ ఇప్పటి నిన్న మొన్నటి సంఘటనకు కూడా వర్తిస్తుంది. అది గెలిచినది గడిపోచ, గెలిచినది గడిపోచ, ముక్కలైపోయి మనుగరచినది గొడలి. గెలిచినది గడిపోచ, ముక్కలైపోయి మనుగరచినది గొడలి.
కన్నులోని వేడి అశ్రువు గెలిచే, కన్నులోని వేడి అశ్రువు గెలిచే, వాడి కత్తి ఓడిపోయే, ముస్సి బరాడిపోయే. ఇది పద్యం, ఇది మామూలు తేటగీతి పద్యమే. ఇట్లా చాలా అందమైనటువంటి పద్యాలు అనేకం ఉన్నాయి. దాశరథి పద్యాలు చదువుతున్నా కొద్దీ చాలా ఆనందంగా ఉంటుంది. శిల్పి మీద రాసిన పద్యాలు, ఇందాక మా సీస పద్యాలు ఇవి చదివినాడు. వేయి స్తంభాల గుడి, వేయి స్తంభాల గుడి వ్రాయించుకొన్నది నా చేత ఏకశిలా చరిత్ర. వేయి స్తంభాల గుడి రాయించుకొన్నది నా చేత ఏకశిలా చరిత్ర. వీర రుద్రమదేవి కీర్తించుకొన్నది నా చేత జన్మ జన్మాల కథలు. పోతన్న కలబోత పోయించుకున్నాడు నా చేత ఈనాటి నాటి కవిత. ముసునూరి కాపయ్య మోయించుకున్నాడు నా చేత సంక్రాంతి వీణా క్రాంతి వీణాచయము. నాకు నీవు తల్లివి, నాకు నీవు తల్లివి, నేను నీకు సుతుడా. అల్ల నాడు నేడును, అల్ల నాడు నేడును అట్టినవుచు నాదు గుండె మోగే నాదు కంఠాన కలాన మోయుచున్నావు నాదు కంఠాన కలాన నా తెలంగాణ కోటి రత్నాల వీణ. అక్కడ కూడా అన్నాడు ఈ మాట. చాలా విషయాలు ఉన్నాయి, అందమైన పద్యాలు, మధురమైన భావాలు, ఇవి ఎన్నో చెప్పుకోవడానికి ఉన్నాయి. సాహిత్యానికి సంబంధించిన ఈ ఒక్క పద్యం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఇది సూటిగా సాహిత్యానికి సంబంధం లేదు, కానీ ఉంటుంది. ఏనాడెవ్వడు కత్తితో గెలువలేని విశ్వమున్, ఏనాడెవ్వడు కత్తితో గెలువలేని విశ్వమున్, ప్రేమ పాషాణం గట్టుము నాలుగున్ పదియు లోకాల. నాలుగున్ పది అంటే 14 లోకాలు ప్రేమ పాశంతో కట్టేయమంటున్నాడు. ఏనాడెవ్వడు కత్తితో గెలువలేని విశ్వమున్ ప్రేమ పాషాణం గట్టుము నాలుగున్ పదియు లోకాల. మహాత్ముండిదే జ్ఞానోద్బోధము చేసి ఎవ్వడు వినెన్. మహాత్ముండిదే, అదే కదా ఆయన సత్య శాంతి. మహాత్ముండిదే జ్ఞానోద్బోధము చేసి ఎవ్వడు వినెన్. సాహితీ లోకమందైనం కొంత శాంతి నెలకొల్పుమా తల్లి మహాభారతి. ఎక్కడనైనా లేదు కానీ కనీసం సాహితీ లోకంలో కొంత శాంతి నెలకొల్పమని దాశరథి ఆనాడు రాసినాడు, నాటికి నేటికి ఇది కనుక వర్తించేటువంటిదిగానే ఉన్నది. ఈ దాశరథి శతజయంతి కార్యక్రమాన్ని నిర్వహించిన మిత్రుడు అనిల్కు నన్ను పిలిచినందుకు ఏదో నాలుగు మాటలు నేను నాకు ఏది తోస్తే అది మాట్లాడినాను. చాలా విషయాలు దాశరథి గురించి మాట్లాడటానికి ఉన్నాయి. మీ అందరికీ నమస్సులు, ధన్యవాదాలు.